Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఒక గమ్యము గురి కలిగి జీవిస్తున్నావా? నీ జీవితంలో ఒక గమ్యం ఉండాలి, ఒక దర్శనం ఉండాలి. నేను ఇది చేరుకోవాలి, ఇది చెయ్యాలి, ఇక్కడికి నేను రీచ్ అవ్వాలి అన్నటువంటి ఒక దర్శనం, ఒక గమ్యము, గురి నీ జీవితంలో లేకపోతే ఎక్కడికి పరిగెత్తుతున్నావో నీకే అర్థం కాదు, ఎక్కడికి వెళ్తున్నావో నీకే అర్థం కాదు. అందుకే దైవజనుడైన పౌలు ఉదయకాల సమయంలో ఆయన రాసిన ఫిలిప్పీ పత్రికలో నుండి ఒక అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి వద్దకే పరుగెత్తుచున్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట. పౌలు అంటున్నాడు, బహుమానం పొందవలనని. దేవుడిచ్చు బహుమానం పొందాలి కాబట్టి ఒక గురి ఉంది నా జీవితంలో, ఆ గురి వద్దకు నేను పరిగెత్తుతున్నాను అన్నాడు. నీ జీవితంలో ఒక గురి ఉందా? నీ జీవితంలో ఒక గమ్యం ఉందా? ఇక్కడికి చేరాలి అన్నటువంటి తృష్ణ తపన నీకుందా? ఆత్మీయ జీవితంలో, ఈ లోక సంబంధమైనటువంటి జీవితంలో, అంటే మన కుటుంబ విషయాల్లో, మన వ్యక్తిగత విషయాల్లో ఒక గమ్యము, ఒక గురి కలిగి, ఒక గోల్ కలిగి ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఇంకా మరీ ప్రాముఖ్యం. దేవుని పిలుపుకు కలుగు బహుమానము నేను పొందాలి కాబట్టి గురి యొద్దకు పరిగెత్తుచున్నాను. నీ జీవితంలో గురి కలిగి పరిగెత్తగలిగితే, గమ్యము కలిగి పరిగెత్తగలిగితే నీ జీవితంలో దేవుడు గొప్పగా దీవించింది, గొప్పగా దీవించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాల సమయంలో గురి గమ్యం లేకుండా ఏదో బ్రతుకుతున్నామా అన్నట్లుగా నీ జీవితం కొనసాగుతున్నట్లయితే నీ జీవితంలో ఎప్పుడు కూడా ఆశీర్వదించబడలేవు, దేవుడు ఇచ్చినటువంటి దీవెనలు పొందుకోలేవు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభువు సన్నిధిలో ప్రార్థించి, ఇక పౌలు వలె ప్రభువా ఒక గురి కలిగి జీవించడానికి గురి యొద్దకు పరిగెత్తే కృప దయచే ప్రభువా నువ్వు ప్రార్థించగలిగితే ఒకరోజు నువ్వు నేను కూడా చెప్పగలం, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసం కాపాడుకున్నాను, నా పరుగు కడముట్టించాను, తుదముట్టించాను అని మనం కూడా చెప్పగలం. కాబట్టి అట్లు గురి కలిగి దేవుని కొరకు జీవిద్దాం, దేవుని రాజ్యం చేరుదాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ప్రభు గురి యొద్దకు పౌలు పరిగెత్తినట్లుగా మేమందరూ పరిగెత్తే వారముగా కృప చూపమని, గురి కలిగి జీవించే వారముగా కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless.